నమస్తే, ప్రస్తుతం మనం సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో ఉన్నాం. సో మనతో పాటు so Telangana employees coordination committee member ఉన్నారు. సో ఎందుకంటే వీళ్ళు ప్రభుత్వం పైన రీసెంట్ గా రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యల పైన కూడా దీనిపైన కూడా ప్రెస్ మీట్ పెట్టాను. సో మాట్లాడు. సో చెప్పండి సార్, ఎందుకంటే ఈ రోజు మీరు ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం?
పెన్షనర్సు పదివేల మంది రిటైర్ అయ్యారు, ఒకరో ఇద్దరో కాదు, పదివేల మంది రిటైర్ అయితే వారికి ఒక్క రూపాయి పెన్షనర్ బెనిఫిట్ రాలేదు. సో ఆ ఉద్యోగుల పరిస్థితి ఏంది? ఆల్రెడీ ఇప్పుడు ఉన్నటువంటి పెన్షనర్లకు సంబంధించినటువంటి మెడికల్ బిల్లు రిలీజ్ కావటం లేదు. ఐదు డిఏలు పెండింగ్ ఉన్నాయి. ఉద్యోగులకు సంబంధించి వాళ్ళు అడుగుతున్నారు, పిఆర్ చేయలేదు. సో ఈ సమస్యలు అన్నీ ఉండంగా ఒక్కసారిగా సీఎం సీఎం గారు ప్రెస్ మీట్ పెట్టి నన్ను కోసుకున్న ఒక్క రూపాయి లేదు, సంక్షేమ పథకాలు ఏదాపి మీకు డబ్బులు ఇవ్వమంటారు అని చెప్పి అడగటం సమాజం నుంచి మమ్మల్ని వేరు చేయటం, సమాజంలో మమ్మల్ని చులకన చేయటం, ఇది సమంజసం కాదు. ఏదన్నా మీ ఆవేదన ఉంటే, వాస్తవ పరిస్థితులు ఉంటే సమావేశాన్ని పిలవాలి, మీటింగ్లో పిలుచుకోవాలి, మాట్లాడాలి, చేయాలి. కానీ మీరు ఏకంగా ఉద్యోగులను చులకన చేసే విధంగా మాట్లాడటం సరికాదు.
అంటే తెలంగాణ ఆర్థిక పరిస్థితిని మేము కళ్ళకు కట్టినట్టు చూపిస్తాం, తెలంగాణ ఆర్థిక పరిస్థితి ఈ విధంగా ఉంది కాబట్టి నేను చెప్పినా అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు చెప్తా ఉన్నారు.
వాస్తవమే ఉన్నదే చెప్పిండొచ్చు. ఓ పక్కన ఓ పక్కన దివాలా తీసింది రాష్ట్రం అని చెప్పి ఇంకో పక్కన మీరు అందాల పోటీలు నిర్వహించడం సమంజసమేనా? దివాలా తీసిన రాష్ట్రంలో అందాల పోటీలేంది? ఇంట్లో తినడానికి తిండి గింజలు లేవు, కొడుకుకు తిండికి ఒక రొట్టె లేదు, నువ్వు బయట దావతిచ్చి యాభై మందికి బిర్యానీ పెట్టుడేంది? ఎట్లా చూడమంటారు? కాబట్టి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం, మమ్మల్ని మీరు చులకన చేసే ప్రయత్నం చేశారు, దయచేసి ఆ ప్రయత్నం మానుకోండి. మీకు ఎంత అవుతుంది, ఎంత కాదు, ఎట్లా చేయాలి అనేది మీరు పిలిచి మాట్లాడి సమన్వయం చేసుకోండి. మేము ముద్దంటలేమే, మేము ఏ ఉద్యోగ సంఘాన్ని చర్చలో పోవద్దని లేదే, మీరు ఆ విధంగా చేసుకోండి, అంతేగాని మమ్మల్ని చులకన చేయొద్దని మాత్రం రిక్వెస్ట్ చేస్తాం.
సో ఈ సందర్భంగా పెన్షనర్స్ అందరు కలిసి ఒక సంఘం ఏర్పాటు చేసే ప్లాన్లు కానీ అట్లాగే ఉన్నారా?
ఇప్పుడు ఈ వచ్చిన వాళ్ళంతా అదే, వచ్చిన వాళ్ళంతా ఒక సమన్వయ కమిటీ ఏర్పాటు, దాని తర్వాత సెక్రటరీ గారిని కలవడమా మిగతావారిని కలవడం అనేది కమిటీ మళ్ళీ కూర్చొని డిసైడ్ చేస్తుంది.
సో ఏం చెప్పాలంటే ఫైనల్గా ఈ ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి
ఫైనల్గా చెప్పేది ఒకటే, రాష్ట్ర సూచికి అనుకూలంగా పెరిగినటువంటి డిఏలు వెంటనే రిలీజ్ చేయాలి. ముందు ఉద్యోగుల సంఘాలను జేఏసీని పిలిచి రాష్ట్ర ప్రభుత్వం చర్చించాలి. పిఆర్సీ ఎప్పుడు వేస్తారో చెప్పాలి. పదివేల మంది పెన్షనర్స్ రిటైర్ అయి ఉన్నారు, వారి బెనిఫిట్స్ మీరు ఎప్పుడు ఇస్తారో చెప్పాలి, వాళ్ళని వెంటనే రిలీజ్ చేయాలి. ఇవే మా డిమాండ్స్. మా ఉద్యోగులను పిలిచి మాట్లాడమని కోరుతున్నాం.
మాట్లాడదాం. మనతో పాటు ఇంకో విశ్రాంత ఉద్యోగి ఉన్నారు. సార్ చెప్పండి సార్, రీసెంట్గా రేవంత్ రెడ్డి గారు చేసిన కమెంట్స్ మీరు ఎట్లా చూస్తారు?
రేవంత్ రెడ్డి గారి యొక్క మాటలు మా ఆత్మగౌరవాన్ని దెబ్బతీసినాయి, మా మనసులను బాధించినాయి. ఇప్పటికే అనేక సమస్యలతో బాధపడుతున్న మాకు మరి గోరుచుక్క మీద రోకటిపోటులాగా కారం మీద ఆ పుండు మీద కారం చల్లినట్లు అయ్యి ఇంకా ఆవేదన గురైనాం. ఖచ్చితంగా ఆయన పద్ధతి మార్చుకోవాలి. ముఖ్యమంత్రి అంటే అందరికీ కూడా ఆద్యుడే, మేము వేరు కాదు, ప్రజలు వేరు కాదు, అందరికీ కూడా ఆయన ముఖ్యమంత్రి. మా అందరి సమస్యలు తీర్చాల్సింది ఆయనే. అటువంటి వాడు ప్రజలకు ఉద్యోగుల మధ్య లేదా పెన్షన్ల మధ్య విఘాతం సృష్టించడం చేయడం అనేది ఇంటి పెద్దగా సరైనది కాదు. ఇంటి పెద్ద అందరినీ చూడుకోవాలి, అన్ని సమస్యలు ఉండాలి. సమస్యలు ఈ సమస్యలతో సంబంధం లేదు. నా ఆకలి మంట తీర్చడమే నాకుండే సమస్య. మండుతున్న ఆకలికి మండే ఆకలికి కాలి గంజి పోసినా సరే తాగుతాం. కడుపు కడుపు కాలుతున్నప్పుడు మండే గంజి వేయాలి కానీ కారణాలు చెప్పొద్దు. మరి బిర్యానీలు అడుగుతలేము, మీరు ఎట్లా చేస్తారో చెప్పాలి, ఏం చేస్తారో చెప్పాలి, అనునయించి చెప్పాలి. బిడ్డ ఏం లేదురా నాయనా, ఇంత గంజను తాగి బతుకురా ఈరోజు, రేపు అన్నం తిందు అని చెప్తే అప్పటి మందం మంట తీర్చుకుంటాము, ఆకలి తీర్చుకుంటాము, ఆనందంగా ఉంటాం. కానీ మరి కడుపు కాల్చేటట్టు, గుండె మండేటట్లు, ఇప్పుడే హార్ట్ అటాక్తో చచ్చిపోయేటట్లు చేయడం అనేది సమంజసం కాదు.
అంటే లేదు, తెలంగాణలో ఆర్థిక పరిస్థితి ఆర్థిక పరిస్థితి ఉన్న పరిస్థితి నేను చెప్పినాను. సో ఇంట్లో ఎట్లయితే మనం అందరం కూర్చొని చర్చించుకున్నాము, సో అట్లా ఇంట్లో ఉన్న పరిస్థితి నేను బయట పెట్టిన, బయట ఇంట్లో ఉన్న పరిస్థితి చెప్పినా అని చెప్పేసి కూడా చెప్తాను.
ఆర్థిక పరిస్థితి చెప్పడానికి మీ రెండు శాతం మాత్రమే ప్రజల్లో అని చెప్పడము సరైనది కాదు. ఆర్థిక పరిస్థితి చెప్పడానికి కూర్చుండబెట్టాలి, చెప్పాలి. అయ్యా మన కుటుంబంలోకి ఇది ఉందిరా నాయనా, ఇవాళ బిర్యానీ తినలేము, నీకు అన్నం కూడా పెట్టలేము, కనీసం ఆ మండే గంజి పోస్తాం, ఆ గంజి దాకా ఉంటున్నా అని చెప్తే కాళ్ళ కాడు గంట మంజి మండే గంజి అయినా సరే అని మేము సర్దుకుంటాం. కానీ అట్లా కాకుండా మీకు ఎందుకు పెడతాం భయ్, ప్రజలు మీరు రెండు శాతం, మీరు ఎంత, మీ సంగతి ఎంత అనే హాంభావ ధోరణి అనేది కానీ కాదు. మేము ప్రజల్లో భాగమే. ఇలా రాష్ట్ర ప్రభుత్వం కూడా గమనించాలి. రెండు శాతం ఓట్లు, ఓట్లు ఎంత, నీ శాతం ఎన్ని శాతం ఓట్లతో గెలిచినావు, నీ ఓడిపోయిన గెలిచిన శాతం ఎంత, ఆ శాతం మా శాతం ఎంత, కాబట్టి మా కుటుంబ సభ్యులతో తీసుకున్న శాతం ఎంత, కాబట్టి రెండు శాతం కదా, రెండు శాతం విజయాన్ని సాధించింది. ఈ రెండు శాతమే నీ పతనాన్ని కూడా దారి తీయచ్చు. కాబట్టి అది గమనించాలి. మానవ విలువలు మరో మరవద్దు, మాట తీరు మారాలి. తప్పకుండా నీకు ఆర్థిక పరిస్థితి లేకపోతే కూర్చుండబెట్టి చెప్పాలి, అయ్యా బిడ్డ ఈ మొదలు ఏం కావాలి. మాకు ముఖ్యంగా విశ్రాంతి ఉద్యోగులు కోరుకుంటున్న ఏకైక డిమాండ్ ఏంటంటే మాకు రోగాలకు భద్రత కావాలి. రూపాయి ఖర్చు లేకుండా మాకు ఆరోగ్య భద్రత ఉండే. ఏ ఆసుపత్రి పోయినా రూపాయి అడగద్దు, వాడు మభ్య పెట్టద్దు, అక్కడ ఒక మూటా ఉంది, ఇది కాదు అది కాదని మళ్ళీ లక్షల లక్షల పక్కలకి గుంజడానికి ప్రయత్నం చేస్తాం. మాకు ఏ రూపాయి లేకుండా మా ఆరోగ్యాన్ని భద్రత ఇస్తే నువ్వు సుఖంగా ఉంటావు, మిగతా ఏదంటున్నాం. ఇలా మేము బతుకుతామా సస్తామా? దవాఖానకు పోవాలంటే భయమే పరిస్థితుంది. దవాఖానకు పోయిన వాళ్ళు కూడా ఇతరత్ర ఖర్చుల వాడు ఇచ్చే ఐదు లక్షలు ఖర్చు పెడితే వాళ్ళు ఈహెచ్ఎస్ కింద వాళ్ళు రెండు లక్షలు అవుతారు. ఆ రెండు లక్షలను తెచ్చుకోవడానికి కూడా మళ్ళీ ఇరవై ముప్పై వేలు ఖర్చు పెట్టుకొని ఐదారు నెలలు ఏడాది తిరిగితే వాడు చచ్చిపోయే పరిస్థితి ఉంది. దవాఖానకు పోవాలంటే భయపడుతున్నాడు, ఇంట్లో చచ్చే పరిస్థితి వచ్చింది. కనీసం ఆరోగ్య భద్రత ఇచ్చి మనిషి బతికే హక్కునన్నా కల్పించాలి పాలకులకు వాళ్ళ విధి. ఎందుకంటే కుటుంబంలో అయితే తల్లిదండ్రులను పిల్లలు చూడాలి. మేము కూడా నలభై ఏళ్ళు ఇలా చేసినాం కాబట్టి మా పిల్లలు ఎవరు అంటే పాలకులే. మేము ప్రభుత్వంలో పనిచేసిన మా పాలకులే. ఏ పాలకులు ఎవరైనా రాని ఆ పాలకులే. కాబట్టి మాకు ఆరోగ్య భద్రత ఇవ్వాలి. రూపాయి ఖర్చు లేకుండా ఏ ప్రభుత్వ ఆసుపత్రి కానీ, ప్రైవేట్ ఆసుపత్రి కానీ, కార్పొరేట్ ఆసుపత్రి పోయినా ఉచిత వైద్యం ఇవ్వాలి. ఫస్ట్ అది చేయమనండి, ప్రాణ భద్రత మాకు ఇవ్వమనండి, మిగతా అన్ని తర్వాత చెప్పమనండి. ఇదైతే నీ పైసలతో చెప్పాల్సింది కాదు. సస్తున్నా అంటే నాకు అప్పులు అంటే అప్పులు తెచ్చని పెడతాడు కొడుకు, కానీ ప్రాణం బతికించడానికి ప్రయత్నం చేస్తాడు తప్ప ప్రాణం పోయిన తర్వాత నువ్వేమిస్తే మాకేం సంబంధం. ఖచ్చితంగా ఆరోగ్య భద్రత ఇవ్వాలి, అన్ని ఆసుపత్రుల్లో ఉచిత వైద్యం ఇవ్వాలి. మొదటి వైద్యం మొదట అయితే ఇది చర్యలు తీసుకో, మిగతా చెప్పు, అప్పుడు నేను నమ్మడానికి అవకాశం ఉంటుంది.
సో ఏమనుకుంటారు మీరు? అంటే ఇదంతా కూడా చెప్తా ఉన్నారు మీరు, మీ కార్యాచరణ ఏమనుకుంటారు? లేకపోతే సేమ్ కలవాలనుకుంటారా, లేకపోతే ఏం చేయాలి?
ప్రస్తుతానికైతే అందరినీ కలుపుకొని చైతన్యవంతులు చేసి వాళ్ళు ఆహ్వానిస్తే చెప్తాం. ఇప్పుడు చాలా మంది ఇక్కడ రకరకాల ఒపీనియన్లు ఉన్నాయి. ఇక్కడ అగ్రనాయకత్వం అంతా బీఆర్ఎస్లో వాళ్ళు ఏదో పదవులు పొందిన వాళ్ళు చేస్తున్నారు. మేము ఒకడే ఒకటి ఇంతకుముందు కూడా చెప్పాను నేను, కాలే కలుపుకు మండే గంజి, ఎవడు గంజి పోస్తాను పోతాను, బిర్యానీ కోసం నేను పోను, లేదా అన్నం పరమాన్నంల కోసం పోదాము, నేను గంజి కోసమైనా పోతా పోస్తాను. అది వాళ్ళు అండగా వచ్చారు కాబట్టి ఖచ్చితంగా తీసుకుంటాం. మేము ఈ ప్రభుత్వం వచ్చినా ఏ ప్రభుత్వం వచ్చినా ప్రజలకు లేదా ఉద్యోగులకు వ్యతిరేకంగా పనిచేసినా, హాంభావంతో పనిచేసినా తప్పకుండా వ్యతిరేకించడానికి విశ్రాంత ఉద్యోగులుగా, బుద్ధిజీవులుగా, వయోవృద్ధులుగా తప్పకుండా అండగుంటాం. కలిసి వచ్చి అందరు ఉద్యోగాలను కలుపుకొని పోయి మరి అవసరమైతే ప్రజా ఉద్యమం వైపు తీసుకెళ్లి ప్రజలు చైతన్యవంతం తీసుకోవడానికి కూడా ప్రయత్నం చేస్తాం. ఇలా ఆరోగ్యశ్రీ కూడా బాధితులు ముసలు చాలా బాధపడుతున్నారు. మేము ఒకరిమే కాదు, వాళ్ళు కూడా అండగా ఉంటాం, వాళ్ళు కూడా చైతన్యవంతం చేస్తాం. ఇవాళ వయోవృద్ధులందరికీ కూడా ఉచిత వైద్యాన్ని అన్ని ఆసుపత్రుల్లో వాళ్ళు ఇవ్వాల్సిన అవసరం ఉంది. రూపాయి ఖర్చు లేకుండా చూడాల్సిన అవసరం ఉంది. వాళ్ళ విజిలెన్స్ ఏర్పరచుకొని చేయాల్సిన అవసరం ఉంది. ఇతరత్ర కారణాల వల్ల రూపాయి వసూలు కాకుండా వాడు ఆసుపత్రి నుండి పోయిన నుండి బయట దాకా రూపాయి లేకుండా బయటకు వచ్చి ఆరోగ్యంగా వచ్చేయడానికి ప్రయత్నం చేయడానికి ప్రభుత్వమే మరి కృతకృత్యం కావాలి. వాళ్ళే కమిటీలు ఏర్పాటు చేయాలి, వాళ్ళ ప్రయత్నం చేయాలి. అట్లా మాకు మనం అండగిచ్చి మానసికంగా వెదగ్గురి కాకుండా ఆనందంగా బతికే అవకాశం కల్పించాల్సిందిగా వయోవృద్ధులుగా, విశ్రాంతి ఉద్యోగులుగా రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
సో విన్నారుగా, ఇది వయోవృద్ధులు చెప్తున్న పరిస్థితి. సో ఏదైతే వీళ్ళకు ఉందో రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యల వల్ల సో మాకు చాలా ఇబ్బంది పడ్డది. సో మేము చాలా ఇబ్బంది పడ్డాం ఆ రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు. సో తక్షణమే ఆ వ్యాఖ్యలను వెంటనే వెనక్కి తీసుకోవాలి. అండ్ అలాగే మాకు కూడా ప్రభుత్వం చూసుకోవాల్సిన బాధ్యత ఎంత ఉంది మమ్మల్ని, ఎందుకంటే మేము కూడా ప్రభుత్వంలో భాగమే, రెండు పర్సెంట్ మేము వేరు చేయడం కాదు. సో మేము కూడా ప్రభుత్వంలో భాగమే. అండ్ మాకు మెయిన్గా అంటే ఫస్ట్గా చూస్తే మేము హెల్త్ ఇష్యూస్ చాలా ఫేస్ చేస్తాం. సో కాబట్టి మాకు ఫస్ట్గా హెల్త్ ఇష్యూస్ సంబంధించి ఏ హాస్పిటల్ అయినా సరే ఫ్రీగా ట్రీట్మెంట్ ఇచ్చే ప్రయత్నం చేయండి అని చెప్పి చెప్తున్నారు. ఇప్పుడు ఇది ఇలాగే కంటిన్యూ అయితే కూడా మేము ముందు ముందు ఇంకా చాలా కార్యాచరణ చేస్తామని చెప్పేసి కూడా మేము చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ సాయితో Rana Pratap, reporting for Vahini T V.